कितने कितने मैंने बोला कितने हिंदी नहीं क्या नाली नाली आओ ना चपाचप नाली तो राजौर रुग्ण कहीं पर ना ना तो राजौर बाकर कुर्स बड़ा जन जन बत जन बत रहे हैं ये ये मोज़ वो बड़ा बात होती है जिपु जिपा चिंदी कर चिंदी कर रहे हैं ओके इज़ुरो आ रहा है इज़ुरो बाप जन football okay चलो चलो पर हां ओके ओके प्ले टेक्निकल पे बस इधर इधर ये बेटा राइट ले ये दो शो फर्स्ट एंड ओपन था पर ग्रामपाचे दोपिन था पर ग्रामपाचे दोपिन था बेल शोरो सर शिवाजी राजे अमित कौन से यस 1 लाख बैठिस तो पीएस यस ओके मनी फ्रेंड आता मना पीएस मेंटेनेंस पर फर्स्ट यस देखिये हम लोग एक पूरा रूटीन चल रहा है डेली पर काम हमारा जो है रेस्टेशन मल्टी इंपॉर्टेंट जनरेशन कवर है ये मैंने मतलब सिग्नल का टाइमिंग बहुत बहुत रोल कस्टमर है कभी भी तो मेंटेन करना है इसका वर्क आ वाला है नेक्स्ट क्वेश्चन बोलो डॉक्टर लुकस को डाल देते हैं प्राइस कट फाइव भी कर प्राइस होस కోటలకు మరియు పోలీస్ సిబ్బందికి అందరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ ఒక పోసి కెమెరా వంద మంది పోలీసులతో సమానం సిసి కెమెరా ఉన్నట్టయితే నిరంతరము ట్వంటీ ఫోర్ అవర్సు ఏ రాత్రి పగలనక కూడా కంటిన్యూ వాచ్ చేయడం కాకుండా రికార్డ్ చేసి మనకు సమాచారాన్ని అందిస్తుంది మనము ఒక ఒక ఎస్టాబ్లిష్మెంట్ కాపాడడానికి ఒక పది మంది కాపాడదాన్ని నియమించుకున్నాం అనుకుందాం ఒక మనిషి ఒక వైపు నేను ఇక్కడ నిలబడి ఫ్రంట్ సైడ్ మాత్రమే చూడగలుగుతాం అది ఎంతసేపు ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఒక టూ అవర్స్ అంటే ఎక్కువ మనిషి ఎఫెక్టివ్ పని మామూలుగా అటు ఇటు అంటే ఎయిట్ అవర్స్ వరకు పనిచేస్తారు ఒక మనిషి అంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ చేయాలంటే ఒక ముగ్గురు నలుగురు మనుషులు ఉన్నా కానీ అది ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే ఆ ఏరియా రక్షించబడుతుంది ఒక సీసీ కెమెరా పెట్టినట్టయితే మూడు వందల అరవై ఐదు రోజులు రాత్రి బాలు నిరంతరము అది కన్నాపకుండా పనిచేస్తుంది అంతేకాకుండా దాన్ని సాక్ష్యంగా స్వీకరించడానికి ఆస్కారం ఉంటుంది మనిషికి కాపలాదారుని కానీ మనం ఎవరైనా గీత కానీ కానీ ఎవరైనా పెట్టుకున్నప్పటికీ మీ కాంట్రిబ్యూషన్ తోటి పదహారు కెమెరాలు పెట్టుకొని దాన్ని ఇనాగరేట్ చేయడానికి నన్ను పిలిచినందుకు నాకు చాలా సంతోష దీనికి మా ఎఫర్ట్ పెట్టిన కొత్త ఎస్ఐ అరుణ్ మా సిఐ గారు వాళ్ళు చెప్పింది మీరు విని దానికి మీరందరూ కాంట్రిబ్యూషన్ చేసుకొని ఈ కెమెరాలు పెట్టినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది అండ్ నేను మిమ్మల్ని ఒకటే కోరుకునేది ఏంటంటే ఈ కెమెరాలు పెట్టడం ఒక అయితే దాన్ని ఎప్పుడూ ఫంక్షనింగ్ ఉండాలి కెమెరాలు అవి ఎప్పుడు పాడు రాకుండా ఉంటేనే మనకి ఫుటేజ్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి అది కూడా మీరే బాధ్యత ఫంక్షన్ అయితేనే మనం దాంట్లోకి వెళ్ళి ఏమన్నా ఫుటేజ్ అన్నా ఏమన్నా తీసుకోగలుగుతాం కాబట్టి మీరు అది కూడా చూసుకుంటారని నేను అనుకుంటున్నాను అండ్ మెయిన్గా ఏంటంటే ఈ కెమెరాల వల్ల మీ అందరికీ తెలుసు వంద మంది పోలీసులు చేయలేని పని ఒక్క కెమెరా చేయగలుగుతాయి అక్కడ ఏ ఒక చిన్న ఇన్సిడెంట్ అయినా ఏదైనా మనము అబద్ధం చెప్పినా కానీ కెమెరా ఎప్పుడూ అబద్ధం చెప్పారు కెమెరాలో ఒకసారి రికార్డ్ అయ్యింది అంటే ఇంకా అది దొంగతనమైన ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూ అయినా మేము తప్పు చేసినాం పోలీస్ సైడ్ నుంచి ఏమన్నా తప్పైనా అది కెమెరాకి ఏమి ఇది రికార్డ్ చేయాలి అది రికార్డ్ చేయొద్దా మీదేమి ఉండదు అందరం రికార్డ్ అవుతాం దాంట్లో కాబట్టి దాన్ని మీరు ఫర్దర్గా కూడా మంచిగా అవి ఫంక్షనింగ్ అయ్యేటట్టు చూసుకోవడం మీ అందరి బాధ్యత అండ్ మీరు దీనికి కోఆపరేట్ చేసినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మీ అందరికీ కూడా థ్యాంక్ యూ వెరీ మచ్ ఇంకా ఇప్పుడు ఈ టైంలో కూడా మీ టైం తీసుకొని ఇక్కడికి వచ్చి దీంట్లో లో పార్టిసిపేట్ చేసినందుకు నా సైడ్ నుంచి థ్యాంక్ యూ ఫస్ట్ పోస్టింగ్ నేను అందరికీ తెలుసు కదా ఫస్ట్ ఆ ఎస్ఐ ప్రొఫెషనల్ ఎస్ఐ అందరూ ఆ ఎస్ఐకి ఏది నేర్పిస్తే ఆయన జీవితాంతం ఆయన సర్వీస్ మొత్తం అదే ఫాలో అవుతారు కాబట్టి నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది దౌలతాబాద్ లో ఆయన అన్ని కూడా మంచి ప్రాక్టీసెస్ అయి నేర్చుకుంటాడు మీరందరూ ఆయనని చాలా మంచి ఆఫీసర్ ఫ్యూచర్ లో ఆయన ఒక మంచి ఆఫీసర్ కావడానికి మీరందరే కారణం అవుతుందని అంటారు పేరున విజయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను గతంలో మేడం